Telugu రాష్ట్ర ప్రజలకు నమస్కారం. Welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. మనకు నేడు ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి అనే సమాచారం తెలుసుకుందాము. ముఖ్యంగా మన ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. కరెక్ట్గా 2 రోజుల క్రితము నేను ఒక వీడియో చేశాను. మనకు ఆగస్టు 16వ తేదీ తర్వాత తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా రాయలసీమ మరియు ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో కూడా మంచి వర్షాలు ఉంటాయని చెప్పుకున్నాం. అదేవిధంగా జరిగింది. మన ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ రోజు కూడా వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో పడే అవకాశాలు ఉన్నాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు పగులుపూట మంచి ఎండలు ఉండే అవకాశం అయితే ఉంది. మనకు సాయంత్రానికి 5:30 ఆ సమయం నుండి మనకు ఆకాశం మేఘావృతమై మంచి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అవి ఏ ఏ ప్రాంతాలు అనే సమాచారము ఈ వీడియోలో తెలుసుకుందాం. పగులుపూట మనకు తెలంగాణలో 1-2 చోట్ల వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మనకు ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతం ఉంటుందో ఒకసారి చూద్దాం. ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకు ఈ నెల ఆగస్టు 10వ తేదీ తుంగభద్ర 19వ క్రస్ట్ గేటు మనకు కొట్టుకుపోయిన విషయం తెలిసిందే. దాన్ని మన అధికారులు రాత్రింబగళ్ళు శ్రమించి మరి రిస్క్ తీసుకొని తుంగభద్రలోని 19వ క్రస్ట్ గేటుని తాత్కాలికంగా అమర్చడం అయితే జరిగింది. ఈ పనుల కోసం నిద్రాహారాలు మాని రాత్రింబగలు శ్రమించిన ప్రతి ఒక్కరికి మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుందాము. పూర్తిగా సమాచారంలో వెళ్లే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు, చాలా సంతోషం. మనకు సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళ శాతమే ఎక్కువ ఉంది. కనుక మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తే నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. నేను ఇంకాస్త దీని మీద సెర్చ్ చేసి మీకు ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారం ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నాను. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, ఆగస్టు 17వ తేదీ శాటిలైట్ ఇమేజ్. ఇక్కడ మనం భారతదేశం మొత్తం మీద చూసుకున్నా కూడా ఇక్కడ అరేబియా మహాసముద్రంలో బలమైన మేఘాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ శ్రీలంకకు ఆనుకొని ఉన్న ఈ పరిసర ప్రాంతంలో కూడా బలమైన మేఘాలు ఉన్నాయి. దక్షిణ తెలంగాణ మరియు రాయలసీమ ఆ పరిసర ప్రాంతంలో కూడా ఇక్కడ కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఒక మంచి మేఘాలు మనకు కనిపిస్తుంది కదా. అక్కడ ఇంకొకటి ఇక్కడ ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ఈ భాగంలో కూడా అక్కడ ఒక చిన్న బిట్టు ఆ పరిసర ప్రాంతంలో కూడా మేఘాలు కనిపిస్తుంది. మనకు ఇక్కడ ఉత్తర తెలంగాణలో కూడా బలమైన మేఘాలు కనిపిస్తున్నాయి. మనకు నేడు పలు ప్రాంతాల్లో మంచి వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. రాత్రికి మనకు దాదాపుగా 10:30 నుంచి మళ్ళీ పగులు 18వ తేదీ 4 గంటలు 5 గంటలు ఆ సమయం వరకు తెలుగు రాష్ట్రాల్లో మంచి వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నది. ఒకసారి మనకు పూర్తిగా ఎక్కడెక్కడ వర్షాలు ఉన్నాయనే సమాచారం తెలుసుకుందాము. మనకు ఆగస్టు 17వ తేదీ మనకు ఈ ప్రాంతాల్లో రాయలసీమలో ముఖ్యంగా మంచి వర్షాలు చూసే అవకాశాలు ఉంది. అదేవిధంగా రాయలసీమ కొన్ని భాగాలు మాత్రమే, ఇక్కడ తిరుపతి, చిత్తూరు ఆ పరిసర ప్రాంతంలో కాస్త వర్షాలు తక్కువ అని చెప్పుకోవాలి. ఇక్కడ అన్నమయ్య డిస్టిక్, కడప డిస్టిక్, అదేవిధంగా కర్నూలులోని కొన్ని భాగాలు, అనంతపురంలో కొన్ని భాగాలు, అదేవిధంగా ఇక్కడ ప్రొద్దుటూరు ఆ పరిసర ప్రాంతంలో కూడా మంచి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక్కడ హిందూపురము, అనంతపురంలోని ఇక్కడ ధర్మవరము, కదిరి, పులివెందుల, అదేవిధంగా కడప, బద్వేలు, మైదుకూరు, ఆళ్ళగడ్డ, నంద్యాలలోని కొన్ని భాగాలు, అదేవిధంగా తాడిపత్రి, గుత్తి, అదేవిధంగా డోను, మనకు ఇక్కడ మదనపల్లి, రాయచోటి, రాజంపేట, గిద్దలూరులోని కొన్ని భాగాలు మనకు ఈరోజు రాత్రికి అంటే దాదాపుగా అరౌండ్ మనకు 9:30 నుంచి మనకు పగులుపూట 4 గంటలు 5 గంటలు ఆ సమయం వరకు మంచి వర్షాలు ఈ బిట్టులో చూసే అవకాశం అయితే ఉంది. దాదాపుగా మనకి 9:30 నుంచి 11:30 లోపల ఇక్కడ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఆదోని కావచ్చు, ఆలూరు, పత్తికొండ, గుంతకల్లు, కౌతాలము, కొసిగి, ఎమ్మిగనూరు, నందవరము, అదేవిధంగా గూడూరు, దూపాడు, ఓర్వకల్లు, వెలుగోడు, ఆత్మకూరు ఉమ్మడి కర్నూలు డిస్టిక్లలో, అదేవిధంగా కర్నూలు జిల్లాలో, కర్నూలు ప్రాంతంలో కూడా, అదేవిధంగా నంద్యాల ప్రాంతంలో కూడా ఈ రోజు రాత్రికి పలు ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, అక్కడ ఆకాశం మేఘవృత్తమై ఉంటుంది. దాదాపుగా మనకు 50-50 ఛాన్సెస్ అనమాట. వర్షాలు పడితే పడవచ్చు, లేకుంటే లేదు మనకి ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం. అదేవిధంగా మనకు మధ్య ఆంధ్రప్రదేశ్లో మనకు వర్షాలు దాదాపుగా పడే అవకాశం అయితే కనిపించడం లేదు. ఇక్కడ కొన్ని ప్రాంతాలు, ఇక్కడ ఒంగోలు కావచ్చు, కావలి కావచ్చు, గుంటూరు, విజయవాడ, రాజమహేంద్రవరము, బాపట్ల, ప్రకాశము, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పార్వతీపురం మన్యము, ఇక్కడ విశాఖపట్నము, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ ఈ పరిసర ప్రాంతంలో మనకు దాదాపుగా వర్షాలు పడే మనకు ఆగస్టు 17వ తేదీ వర్షాలు పడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఒకవేళ పన్నా కూడా 1 లేదా 2 చోట్ల మోస్తారు వర్షాలు పడి అలా వెళ్ళిపోవచ్చు. దాని మాత్రం మనకు ముఖ్యంగా ఇక్కడ ఉత్తరాంధ్రప్రదేశ్లో ఇక్కడ శ్రీకాకుళము, విశాఖపట్నము ఆ పరిసర ప్రాంతంలో 2-3 ప్రాంతాల్లో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా నేడు తెలంగాణలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయో కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకు నగర కర్నూలు కావచ్చు, కలవర్తి, ఇక్కడ డిండి, అమంగలు, సాదాపూరు, ఇబ్రహీంపట్నము, ఇక్కడ హైదరాబాదు మైన్ ప్రాంతంలో ఆ పరిసర ప్రాంతంలో కూడా మంచి వర్షాలు పడే అవకాశం కూడా ఈరోజు కనిపిస్తుంది. ఇంకొకటి ఇంకా ఇక్కడ నల్గొండ కావచ్చు, చిట్యాలు, భువనగిరి, యాదాద్రిగుట్ట, అదేవిధంగా ఇక్కడ జనగాము, గద్వేలు, మొత్కూలు, పాలకుర్తి, వరంగలు, నారాయణపేటలోని కొన్ని భాగాలు, అదేవిధంగా ఇక్కడ కొడంగలు, పరిగి, వికారాబాదు, ఇక్కడ జహీరాబాదు, సాదవపేట, మెదకు, రామాయంపేట, అదేవిధంగా సిద్దిపేట, ముస్తాబాదు, సిరిసిల్ల, వేములవాడ, కరీంనగరు, సుల్తానాబాదు, అదేవిధంగా పెద్దపల్లి, గొల్లాపల్లి, జగిత్యాలు, కోరుట్ల, దార్పల్లి, నిజామాబాదు, సిద్దిపేట, అదేవిధంగా ఆదిలాబాదు, అదేవిధంగా మనకు ఇక్కడ భీమ్గలు, అదేవిధంగా పాలకుర్తి, మహబూబ్ నగరు, ఎల్లందు, కొత్తగూడెంలోని పరిసర ప్రాంతంలో కూడా కాస్త వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఖమ్మంలో ఆ పరిసర ప్రాంతంలో కూడా తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక్కడ సూర్యాపేట కావచ్చు, ఇక్కడ కూడా తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మేడారము, భూపాలపల్లి, ములుగు, జమ్మికుంట ఈ పరిసర ప్రాంతంలో మనకు మంచి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతంలో మంచి వర్షాలు ఉండే అవకాశం ఉంది. వరంగల్ సరిహద్దు ప్రాంతాల్లో కూడా మంచి వర్షాలు పడే అవకాశం అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం మనకు కనిపిస్తుంది. మనకు ముఖ్యంగా మనకు నేడు ఆగస్టు 17వ తేదీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. మనకు దాదాపుగా 8:30, 9:30 ఆ సమయం నుంచి ఉదయం 4:30, 5:30, 6:30 ఆ సమయం వరకు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణలో మంచి వర్షాలు పడే అవకాశం అయితే ఉంటుంది. మనకు ఆకాశం మేఘావృతమే ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాల్లో అయితే మంచి వర్షాలు పడే అవకాశం అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. మనకు రాయలసీమలో అయితే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ పరిసర ప్రాంతాల్లో మంచి వర్షాలు ఉండే అవకాశం అయితే కాస్త జాగ్రత్తగా ఉండాలనేసి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మీరు ఎప్పటికప్పుడు వెదర్ సమాచారం తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. మీరు కాస్త జాగ్రత్తగా ఉండొచ్చు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.